ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మున్సిపల్ ఎన్నికలకు సర్వసిద్ధమైంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో ఎలక్షన్లకు అన్ని పూర్తి ఏర్పాట్లు చేశారు. దీంట్లో రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు కూడా చేశారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ వీటిల్లో ఎవరు ఎవరు చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మన కేటీఆర్ గారు ఒక మాట చెప్తున్నారు. ఏమని అంటే, పాతాళంలో దాక్కున్న రేవంతను వదిలిపెట్టాం, హామీలు అమలు చేయని కాంగ్రెస్ను నిలదీయండి, ప్రజలకు పనికిరాని పువ్వా పార్టీ 12 ఏళ్లలో రాష్ట్రానికి ఏం చేసింది, 2 ఏళ్ల తర్వాత మళ్ళీ మనదే అధికారం అంటున్నారు కేటీఆర్ గారు. కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, పాతాళంలో దాక్కున్న రేవంత్ రెడ్డిని వదిలిపెట్టాం, 12 ఏళ్లలో రాష్ట్రానికి బీజేపీ ఏమీ చేయలేదు, కాబట్టి మేమే అధికారంలోకి వస్తున్నాం, కాబట్టి ఎవరిని వదలము, రేవంత్ రెడ్డి గారిని అయితే ముఖ్యంగా వదలము అనేది కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లో కానీ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్కు బీజేపీకి ఓట్లు వేయకండి, మాకు ఓట్లు వేయండి అనేది కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అందరినీ మొక్కుకో రేవంత్, మేము వచ్చాక నువ్వు పాతాళంలో దాక్కున్నా వదిలిపెట్టమని మన కేటీఆర్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద మన కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు అంటేనే ఒంటికాల మీద పోతాడు మన కేటీఆర్ గారు. ఎందుకంటే 10 ఏళ్ళ అధికారంలో ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ఏం చేయలేదో వాళ్ళకే తెలియాలి. అధికారం ఉన్నప్పుడు అభివృద్ధిని కోరుకోరు, అధికారం పోతేనే తెలంగాణ గుర్తు వస్తుంది ఈ బీఆర్ఎస్ వాళ్ళకి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేయాలి ఏమనేది డెవలప్మెంటు అప్పుడు ఉండదు. అధికారం పోయిన తర్వాత మేముంటే ఇలా చేస్తాం, మేముంటే అలా చేస్తాం, నెక్స్ట్ మాదే అధికారం, మేమే వస్తామని కేటీఆర్ గారు చెప్పుకుంటూ ఉంటారు. మరి 10 ఏళ్ళు పరిపాలించిన మీరు ఎందుకు ఓడిపోయారో అనేది కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. మన రేవంత్ రెడ్డి గారు ప్రజల్లో ముందుకు దూసుకుపోతున్నారు. అభివృద్ధిని చూసి నాకు ఓటేయండి అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఏమనంటే అభివృద్ధి బాధ్యత నాదే, ఆశీర్వదించండి అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. పాలన బేరే చేసి మంచి నిర్ణయం తీసుకోండి అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కేసీఆర్ని తిట్టడం తప్ప రేవంత్ చేసింది ఏం లేదు అనేది కేటీఆర్ గారు చెప్తున్నారు. ఇంకా కేటీఆర్ గారు ఏం చెప్తున్నారంటే, మేము వచ్చాక పాతాళంలో దాక్కున్నా నిన్ను వదిలిపెట్టాం అని కేటీఆర్ గారు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దండుపాళ్యం బ్యాచ్లా మారిందని, ఎన్నికల హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుందని కేటీఆర్ గారు చెప్తున్నారు. లక్కీ డ్రాలో సీఎం అయిన రేవంత్ ఉన్నన్ని రోజులు ప్రభుత్వాన్ని చక్కగా నడుపుకోవాలని హితవు పలికారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పరకాల, భూపాలపల్లి, మహబూబాబాద్ పట్టణాల్లో సోమవారం నిర్వహించిన ఈ రోడ్ షోల్లో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి బామార్దికి సింగరేణిని రాసిచ్చారని, 2 ఏళ్లలో 6,000 కోట్లు దారాదత్తం చేశారని ఆరోపించారు. ఈ కుంభకోణం బయట పెట్టడంతోనే తనను ఫోన్ ట్యాపింగ్ పేరుతో ఇబ్బందులు పెడుతున్నారని విమర్శించారు మన కేటీఆర్ గారు. కేటీఆర్ గారు ఒకటే చెప్తున్నారు, 2 ఏళ్ళు ఆగితే మాదే అధికారంకి వస్తుంది, మీరు ఎక్కడ దాక్కున్నా పాతాళంలో దాక్కున్నా నేను నిడిచిపెట్టాము, కేసీఆర్ని తిట్టడం తప్ప మీరు చేసింది ఏమీ అభివృద్ధి లేదు, మీ బామార్దికి 6,000 కోట్లు సింగరేణి రాసిచ్చేశారని కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద చెప్తున్నారు. అందుకనే మమ్మల్ని ఫోన్ ట్యాపింగ్ పేరుతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని కేటీఆర్ గారు అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ జరగలేదా అని, జరిగింది జరగలేదా అనేది ప్రజలకు అందరికీ తెలుసు, అంత అమాయకులు ఎవరూ లేరు. ఫోన్ ట్యాపింగ్ చేసినారు జరిగింది అనేది కూడా నిజం అనేది కూడా కేటీఆర్ గారు గుర్తుంచుకోవాలా. రేవంత్ రెడ్డి గారు ఇబ్బంది పెడుతున్నారు అంటే మీరు చేసేటి పొరపాట్లు అరాచకాలు ఉంటే విచారణకు రమ్మని చెప్పడం కూడా ఇబ్బంది అంటే ఎలా? అధికారంలో ఉన్నప్పుడు అడ్డదడ్డంగా చేసేసుకుంటే అధికారం పోయిన తర్వాత ఇవన్నీ బయటపడతాయి. కాబట్టి కేటీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దానికి తగిన ఎవరైనా సరే చర్య తీసుకోవాలనేదే ప్రభుత్వం కోరుకుంటుంది. అభివృద్ధి పనులు చేపట్టకుండా ఓట్లు అడిగేందుకు వస్తున్న కాంగ్రెస్ నాయకులను చొక్కా పట్టుకొని నిలదీయాలని కూడా సూచించారు. భూపాలపల్లి జిల్లా రద్దు చేయాలని చూస్తే ఊరుకోబోమని, ఈపు చింతపండు చేస్తామని కూడా హెచ్చరించారు. కేటీఆర్ గారు అదే అంటున్నారు, భూపాలపల్లి జిల్లాను రద్దు చేస్తే ఊరుకోమని, ఈపు చింతపండు చేస్తామనేది కూడా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నారు మన కేటీఆర్ గారు. పూజకు పనికిరాని పువ్వ పార్టీ ఒకటి ఉందని, 12 ఏళ్ల ఢిల్లీలో గద్దె కట్టుకొని ఉన్నారని బీజేపీని ఉద్దేశించి కేటీఆర్ వ్యాఖ్యానించారు. బీజేపీ పూజకు పనికిరాని పువ్వు అంట, అట్లాంటి పువ్వును పెట్టుకొని బతుకుతున్నారనేది ఉన్నారు అనేది బీజేపీని ఉద్దేశించి అంటున్నారు. తెలంగాణకి ఏ పార్టీ ఏం చేసిందని ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెసు బీజేపీలకు ఓడించి బీఆర్ఎస్కు పట్టం కట్టాలనేది కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. పూజకు పనికిరాని పువ్వ ఒకటి, అభివృద్ధికి నోచుకొని 2 ఏళ్లలో అభివృద్ధికి నోచుకొని కాంగ్రెస్ పార్టీ ఒకటి, ఈ రెండింటిని ఓడించి బీఆర్ఎస్కు పట్టం కట్టాలని మన కేటీఆర్ గారు అంటున్నారు. 10 ఏళ్ళు పరిపాలించిన కేటీఆర్ గారు ఎంత అభివృద్ధి చేశారో, అందుకే ప్రజలు ఎన్ని ఓట్లు వేశారో అది కూడా బేరసారం చేసుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు అభివృద్ధిని చూసి ఓటు వేయండి అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ తెలంగాణ కోసం, నిత్యం తెలంగాణ కోసం కష్టపడుతూ తెలంగాణలో అభివృద్ధి చెందాలా, తెలంగాణలో ప్రజలు బాగుండాలని కోరుకుంటూ ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారికి ఓట్లు పడతాయా, కేసీఆర్కి ఓట్లు పడతాయా, బీజేపీకి ఓట్లు పడతాయా అనేది ప్రజల్లో ఉన్నారు. కానీ మేము 2 ఏళ్ల తర్వాత అధికారంలోకి వస్తాం, పాతాళంలో దాక్కున్న రేవంత్ను వదిలిపెట్టమని కేటీఆర్ గారు చెప్తున్నారు. Thank you very much.